శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వారికి రేపు జూలై మూడవ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వీరికి మంచి అనుకూలత అనేది ఏర్పడబోతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే గనుక మీరు రేపటి రోజున ఏదైతే జరగాలని కోరుకుంటున్నారో ఆ పనులు అయితే తప్పక నెరవేరుతాయి. అయితే మీరు రేపటి రోజున ఎవరి మాట కూడా పట్టించుకోవద్దు. ఏ పని మీరు చేసుకుంటున్నా కూడా మీరు స్వయంగా సీక్రెట్గా చేసుకుంటూ వెళ్ళండి. అప్పుడే మీకు మీ పనులు చక్కగా సక్సెస్ఫుల్ అవుతాయి. అన్ని విజయాలే మీకు అయితే చేకూరతాయి. అందరూ మిమ్మల్ని ప్రశంసిస్తారు మీకు సక్సెస్ వచ్చిన తర్వాత. ఇక రేపటి రోజున మీ ఆనందానికి ఎన్నో కారణాలు అయితే ఉంటున్నాయి. రేపటి రోజున ఎవరి సలహాలు అయితే మీకు పనిచేయవు. ముఖ్యంగా మీరు అయితే స్నేహితుల మాటలని అయితే అస్సలు వినకూడదు. రేపటి రోజున మీ స్వంత నిర్ణయాలే మీకు మేలు కలిగేలా చేస్తాయి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ముఖ్యమైన పనులను అనుకున్న విధంగా అనుకున్నట్టుగా మీరు రేపటి రోజున చేయగలుగుతారు. వ్యాపార పరంగా మీ ప్రణాళికలు చక్కగా మెరుగుపడతాయి. మీ పనులు అయితే వేగవంతం అవుతాయి. పనులలో మీరు శ్రద్ధ పెట్టి పనులు చేయడం వలన మీ పనులు అన్నీ కూడా వేగవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకి పై అధికారులు పనులను అప్పజెప్పినప్పుడు మీరు స్వయంగా పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే అనుకున్నట్టుగా మీకు అంతా జరుగుతుంది. పై అధికారుల మెప్పు మీరు పొందుతారు. ఇక మీరు రేపటి రోజున టైం అనేది ఎట్టి పరిస్థితుల్లో వేస్ట్ చేసుకోకూడదు. పై అధికారులు మీకు అప్పగించిన పనులను మీరు సకాలంలో పూర్తి చేసుకోవాలి. మేషరాశి వ్యక్తులు మీ పాత పెట్టుబడుల నుంచి ఇప్పుడైతే మీకు చక్కగా రాబడి వస్తుంది. మీ ఆనందానికి కారణాలు ఎన్నో అవ్వనున్నాయి. ఆర్థికపరమైనటువంటి వృద్ధి కోసం మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా రేపటి రోజున చక్కగా ఫలించబోతూ ఉంది. ఇక వ్యాపార పరంగా నూతనంగా మీరు పెట్టుబడి పెట్టాలి అని ఆలోచన చేస్తూ ఉంటే గనుక చక్కగా వ్యాపార అవకాశం మీకైతే రాబోతూ ఉంది. ధనపరంగా మీరు రేపటి రోజున ఎన్నో ఆదాయ మార్గాలు పెంచుకునే అవకాశాలు వస్తాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని మీరు అయితే వినియోగించుకోవాలి. ఇక పాత అప్పులు ఏమైనా ఉంటే గనుక వాటిని మీరు అయితే తీర్చేస్తారు. ఇక కుటుంబంలో గొడవలకు మీరు దూరంగా ఉండాలి. మిమ్మల్ని ద్వేషించేవారు పెరిగిపోతూ ఉన్నారు. మీ ఎదుగుదలను చూసి కొంతమంది ఈర్ష్యపడతారు. కాబట్టి మీరు వారికి దూరంగా ఉండాలి. ఏ పని చేయాలి అనుకున్నా కూడా ముందుగా మీరు దాని గురించి పూర్తి అవగాహన వచ్చిన తర్వాతనే ఆ పనులను చేయండి. అప్పుడే అందులో ఈజీగా సక్సెస్ సాధిస్తారు. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున ఎవరి మాట కూడా పట్టించుకోవద్దు. మిమ్మల్ని ఎవరేమంటున్నా కూడా విని వదిలేయండి. గొడవలకు మాత్రం దూరంగా ఉండాలి.
గొడవ పడితే పనులు జరగవు. కాబట్టి గొడవలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. రాబోయే రోజుల్లో ఆర్థిక పరంగా వృద్ధి చేకూరుతుంది. వ్యాపార పరంగా చక్కటి అవకాశాలు వస్తాయి. ఉద్యోగ పరంగా కూడా ఉన్నతి సాధిస్తారు. ఉద్యోగస్తులకు అంతా కూడా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. ఇక గృహాన్ని మారుదాం అనుకునే వారికి చక్కటి గృహం దొరకబోతూ ఉంది. అంటే అది రెంట్ కోసం కావచ్చు, లేదా నూతనంగా గృహం కొనుగోలు చేయాలి అనే ఆలోచన కావచ్చు. మీరు చేసే ఆలోచన అయితే తప్పకుండా ఫలిస్తుంది. వ్యాపార పరంగా మీకు ఎదుగుదల ఉంటుంది. ఇంట్లోని పరిస్థితులు మారుతాయి. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.